గూండాలు గూండాని అంట ఉన్నాడు ఈ చిన్న దొరగాడు, సలిజరం వచ్చినట్టు వణుకుతున్నాడు, సాగించలేకపోరు. భారీ మెజార్టీతో గెలుస్తాడు.
ఎట్లా ఏ ఏ భరోసాతో చెప్తారు గెలుస్తాడని?
ఇప్పుడు జనాల ఇప్పుడు జనాలలోకి మేము కూడా సర్వే లెక్కనే వెళ్ళినామన్నా. మేము ఒక సింగర్ అండ్ ఒక రైటర్.
ఉమ్, ఉమ్,
మైపాల్ అన్న నన్ను వరంగల్ నుంచి ఇక్కడ పిలిపించిండు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ యుద్ధం చేసినప్పుడు అప్పుడు పాడినా, ఇప్పుడు జనాలలో లెక్కేసి నేను కూడా సర్వే లెక్కనే చేసుకుంటూ పోయి
ఉమ్,
డ్యూటీలే కదా,
ఉమ్, ఓకే.
పాటలు రాసిన. ఇవన్నీ న్యూట్రల్ గా జనాలను ఒక్కొక్కరిని అడిగినప్పుడు వీళ్ళు చేసిన సేవలు ప్రతి చెప్తున్నారు అక్కడ.
ఉమ్, ఉమ్,
గడప గడప పాటలు.
ఒక ఒక్కొక్క ఒక ముచ్చట ఏంటంటే, వాళ్లకు ఆడలేక పందిరి గుంజ పురుషన అన్నట్టు వాళ్ళు ఒకటే నేర్చుకున్నారు.
ఉమ్,
ఏమన్నంటే గూండాలు రౌడీలు, ఇది ఒకటే చెప్తున్నారు వాళ్ళు.
ఉమ్, ఓకే.
గూండాలు రౌడీలు కాదురా, వాళ్ళు జనాల ఆదరణ పొందిన వాళ్ళు, వాళ్ళు జన ఆదరణ పొందిన క్యాండిడేట్స్ వాళ్ళు.
ఉమ్, ఓకే.
వాళ్ళకి ఏది చెప్పుకొని సాధగాక మాట చెప్తున్నారు. గూండాలు ఎవడో నేను చెప్పనా?
ఉమ్,
మంత్రి కాడ ఒక లాయర్ దంపతులను చంపినోడు గూండా కాదా? వాడు ఎవడు?
ఓకే.
నీ పార్టీవాడు కాదా?
ఉమ్, ఉమ్,
గులాబీ జెండ గూండాల గుంపులు, గూండాల గుంపులు, గులాబీ జెండలు, న్యాయం అడిగిన వాళ్ళను నరికి సంపుడు, ఇంకెన్ని నాళ్లకు ఆగేను హత్యలు, అడగరాయ నోరు తెరిచి ఈ లోకులు, చట్టాలు నీచులకే చుట్టాలయనా, ఈ చట్టాలు నీచులకే చుట్టాలయనా, గూండాల గుంపులు గులాబీ జెండలు, న్యాయం అడిగిన వాళ్ళను నరికి చంపెను.
ఉమ్,
ఇది కాదా నిజం?
ఉమ్,
లాయర్ దంపతులను ఆ రోజు చంపినప్పుడే రాసిన పాట ఇది.
ఓకే.
ఇలాంటి గూండా వ్యవస్థ మీ దగ్గర పెట్టుకొని మానలం మమ్మల్ని పట్టుకొని గూండాలు గూండాలు
వీడు నన్ను నాగార్జున సాగర్ లో కిడ్నాప్ చేసి తన్నిచ్చిండు అండి, కొట్టించిండు, కిడ్నాప్ చేసిండు, చంపడానికి ట్రై చేసిండు. వాడాకుండా మహిమ.
ఉమ్,
అడిగిన జర్నలిస్టులను అడిగినట్టుగా బుల్డోజర్ చేసిన చరిత్ర మీకు లేదా?
ఇదే నవీన్ ఇవే నవీన్ యాదవ్ అన్న మీద కూడా అక్రమ కేసులు పెట్టిర్రు, వాళ్ళ కార్యకర్తల మీద థర్డ్ డిగ్రీ కొట్టిర్రు.
ఉమ్,
అవును.
అంటే వాడే కొడతాడు, మళ్ళీ వాడే రౌడీ అంటాడు. అంటే
ఇప్పుడు అన్న నేరెళ్ళ బిడ్డలను కొట్టుడు కొడితే
ఉమ్,
మరి వాళ్ళు ఇప్పటికీ
ఇప్పటికి కూడా వాళ్ళకు నడవరాని పరిస్థితిలో ఉన్నది.
అవు.
రైతులకు పేడీలేసిన చరిత్ర ఉన్నది.
ఉమ్,
బాలింతలను తీసుకుపోయి జైల్లో వేసిన చరిత్ర మీకు.
ఉమ్,
మీరు అన్ని మీరు చేసి వాళ్ళ గూండాలు రౌడీలు అంటారు ఏంద్రా భయ్?
ఉమ్.
మీ చరిత్ర గూండాల చరిత్ర, మేము గూండాలు కాదు. గూండాలు గూండాలని అంట ఉన్నాడు ఈ చిన్న దొరగాడు, సలిజరం వచ్చినట్టు వణుకుతున్నాడు, సాగించలేకపోరు. గూండాలు రౌడీలని అంట ఉన్నాడు ఈ చిన్న దొరగాడు, సలిజరం వచ్చినట్టు వణుకుతున్నాడు, సాగించలేకపోరు. ధర్న చౌకి నెత్తి వేసి ధర్నాలు చేసినోళ్ళ తరిమి తరిమి కొట్టినోళ్ళ ఏమంటారయ్య మరి? పదేండ్ల పాలనలో నోటిఫికేషన్ అయ్యకుండా ఉద్యోగాలు అడిగినోళ్ళ ఉరికించినదెవడు మరి? పచ్చి బాలింతలను పసిపిల్లల వదలకుండా బేడీలు వేసి వాళ్ళ బెదిరించినదెవడు మరి? మద్దతు ధరలను అడిగిన రైతన్నల చేతులకు బేడీలు వేసిన సాక్ష్యాలను మరిచినవా? ఇన్ని చేసిన మీరు గూండాలు ఆదుకున్న నవీనన్న రౌడీ ఎట్లాయ మరి, గుండాలు రౌడీలని అంట ఉన్నాడు ఈ చిన్న దొరగాడు. చలిజరం వచ్చినట్టు వణుకుతున్నాడు, సాగించలేక పోరు. ఈ పోరులో ఓటమి భయం బట్టి ఏం చెప్పాలో తెలియక వణికిపోయి చెప్తున్న మాటలు అవి, అంతే తప్ప వాళ్ళు గూండాలు కాదు, రౌడీలు కాదు. జనాలకు తెలుసు వాళ్ళు ఎలాంటి మనుషులు అనేది. Thank you.
తెలుస్తాడా మొత్తం మీద జూబ్లీహిల్స్లో?
తెలుసు, తప్పకుండా గెలుస్తాడన్న, భారీ మెజార్టీతో గెలుస్తాడు
ఏమో ఆడబిడ్డ వస్తుంది, కన్నీరు పెట్టుకుంటుంది, కన్నీళ్ళను ఎందుకు క- ఆ కష్టకాలంలో ఆదుకో.
అన్న. సెంటిమెంట్ల తెలంగాణ జనాలు సెంటిమెంట్లకు లొంగిపోయే రోజులు పోయినాయి.
ఉమ్,
ఇప్పుడు నిజాలను మాత్రం నిర్భయంగా వాళ్ళు కళ్ళ కట్టినట్టు చూస్తున్నారు.
ఉమ్,
ఈ సెంటిమెంట్లు లేపి తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది అమరుల బలిదానానికి కారణమైన ఇలాంటి మాటలు ఇంకా నమ్మొద్దని చెప్తున్నా నేను.
ఉమ్, ఉమ్,
ఆ రోజు కూడా పన్నెండు వందల మందిని అమరుల బలిదానాన్ని తీసుకొని ఆ కుటుంబాలకు ఏం చేసిండు ఏం చేసిండు అన్న?
ఉమ్, ఉమ్,
నేను ఆ రోజు కూడా అడుగుతున్నా, ఆ రోజు అడిగినా ఈ రోజు మీ ద్వారా కూడా చెప్తున్నా. లీటర్ పెట్రోల్ కొనుక్కుంటాడు ఓ పెద్ద మనిషి, ఆరు అడుగుల పొరుగుంటాడు.
ఉమ్,
లీటర్ పెట్రోల్ కొనుక్కొని వచ్చి ఆటోని అగ్గిపెట్టి దొరకలేదు అంటాడు.
ఉమ్,
ఇది ఎంతవరకు సమాజం? ఇది పన్నెండు వందల మందిని రెచ్చగొట్టి చంపిన చరిత్ర మీ బీఆర్ఎస్ పార్టీది.
ఉమ్,
అగ్గిపెట్టె దొరకలేదా అల్లుడు హరీషుకు, రెచ్చగొట్టి చంపినాడు మా బిడ్డలనెందుకు, ఓడిపోయిన పదవులిచ్చ బిడ్డ కవితమ్మకు ఒక్క ఉద్యోగం రాలే మా బిడ్డలకు ఎందుకు, తారలతో తారకుడు జోరుదారు తిరుగుడు, తారలతో తారకుడు జోరుదారు తిరుగుడు, మీ అయ్య మాకు నేర్పినాడు. ఏం నేర్పినా తెలంగాణ ప్రజలకు కేసీఆర్ సారు? మీ అయ్య మాకు నేర్పినాడు అంతులేని తాగుడు, అగ్గి పెట్టె దొరకలేదా అల్లుడు హరీషుకు. మరి ఇలాంటి చరిత్ర కలిగిన పార్టీ మీది. మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, లేనిపోని నిందలేయడం కరెక్ట్ కాదని చెప్తున్నారు.
ఉమ్.